అందాల తార Heba Patel ఇటీవల తన సాంప్రదాయమైన అద్భుత దుస్తులతో మెరిసిపోతూ అభిమానులను మరింతగా ఆకట్టుకున్నారు. పింక్ రెడ్ కలర్ల కలబోతలో డిజైన్ చేయబడిన లెహంగా సెట్లో ఆమె దర్శనం నిజంగా రాయల వైనంగా ఆకర్షించింది. లెహంగాలోని నూలు పనులు, మిర్రర్ వర్క్ మెరుపులతో ఆమె లుక్ అసాధారణంగా మెరిసిపోయింది. ఈ గలగలపాటు ఉన్న దుస్తుల్లో ఆమె అందం మరింత వెలిగింది. పింక్ లెహంగా, రెడ్ బ్లౌజ్ కలయిక ఆమె చర్మ సౌందర్యాన్ని హైలైట్ చేస్తూ మరింత అందంగా కనిపించేందుకు దోహదపడింది. హేబా తన లుక్ను స్టేట్మెంట్ జ్యువెలరీతో పూర్తి చేశారు. పొడవైన chandelier ear rings, gold bangles వంటి ఆభరణాలతో ఆమె రాయల హంగును చాటి చెప్పారు. మేకప్ విషయంలోనూ హేబా క్లాసిక్ లుక్ను ఎంచుకున్నారు. మృదువైన smoky eye looks, soft blush, nude lip కలర్తో నాజూగ్గా మెరిశారు. ఆమె పైనుంచి కిందికి వదిలిన వాలువమైన జుట్టు ఈ సాంప్రదాయ దుస్తులకు రొమాంటిక్ టచ్ను జోడించింది. సాంప్రదాయమైన గ్లామర్తో కూడిన ఈ లుక్లో Heba Patel అందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, అభిరుచిని ప్రతిబింబిస్తూ ఒక స్టైల్ ఐకాన్గా మరోసారి నిలిచారు. ఈ లుక్ పండుగలు, ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా ఎథ్నిక్ ఫ్యాషన్కి ఒక ప్రమాణంగా నిలవనుంది.